లూకా సువార్త 24వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. పునరుద్ధానం అంటే తిరిగి లేపబడుట, తిరిగి లేచుట. యేసు ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వాక్యం చదువుకొని లూకా సువార్తలోకి వెళ్దాం మనం. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో రైట్ చూడండి. అందుకు యేసయ్య, తిరిగి లేచిన దేవుడు ఎవరంటే మన జీవితాలను మార్చగలిగే దేవుడు. తిరిగి లేచిన దేవుడు ఎవరంటే యుగ యుగముల వరకు సజీవుడైన దేవుడు. Praise the Lord, hallelujah, hallelujah. చదవండి. అందుకు ఆయన యేసయ్య ఏమని మాట్లాడుతున్నాడు? పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచి చనిపోయిన వాడు ఏటట బ్రతుకును. గట్టిగా చెప్పండి. విశ్వాసముంచే వాళ్ళు బ్రతుకుతారు. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడు యేసయ్య? నా యందు విశ్వాసముంచి చనిపోయిన వాడు మరలా బ్రతుకును, మరలా బ్రతుకును. మనకు మరణము లేదు, మనకు చావు లేదు. భౌతికంగా మనము చనిపోతామేమో కానీ ఆత్మలో ఎప్పుడు కూడా జీవించే ఉంటాం. మనకు చావు లేదు, మరణము లేదు. అందుకని యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నా యందు విశ్వాసముంచి చనిపోయిన వారు మరలా తిరిగి లేస్తారు. అందుకని యేసు ప్రభువులో విశ్వాసం ఉంచేవారు, విశ్వాసం అనగా దేవుణ్ణి నమ్మటం, పరలోకం ఉందని, నిత్యరాజ్యం ఉందని, దేవుని యొక్క మహిమ రాజ్యం ఉందని నమ్మాలి మనం. యేసు ప్రభుని గుడ్డిగా నమ్మాల, ఎందుకంటే దేవుడు కనుక ఆయన. దేవునికి స్తోత్రం. ప్రభు ఏమన్నాడు? పునరుద్ధానమును జీవమును నేనే. జీవము అనే మాటను చూడండి. మన దేవుడు ఎవరంటే జీవము గల దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు మన దేవుడు? జీవముతో ఉన్న దేవుడు. దేవునికి చావు లేదు, దేవునికి మరణము లేదు. ఎందుకు చనిపోయాడంటే మన పాపముల కొరకు చనిపోయాడు. మనల్ని నీతిమంతులుగా చేయడానికి సమాధుల నుంచి తిరిగి లేచాడు. హల్లెలూయా. అందుకని యేసు ప్రభు బిడ్డలకి ఏం కలిగిద్ది అంటే నిరీక్షణ కలిగిద్ది. ఏం కలిగిద్ది? నిరీక్షణ ఉంటుంది. నేను చనిపోతే యేసయ్య దగ్గరికి వెళ్తాను, నేను చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్తాను, నేను చనిపోతే ప్రభు సన్నిధికి వెళ్తాను, పరలోకములో ఉంటాను, నాకేంటి భయం, దేనికి భయపడను అని చాలామందికి నిరీక్షణ ఉంటుంది. ఇప్పుడు నిరీక్షణ లేని వాళ్ళకి ఏముంటుందంటే చావంటే భయం, చావంటే భయం. వామ్మో నాకు చావు వస్తుందేమో, నాకు మరణం వస్తుందేమో, ఎవరో చనిపోతే ఆ రోగం నాకు వస్తుందేమో, నేను కూడా చనిపోతానేమని భయపడతా ఉంటారు. దేవుని బిడ్డలమైన మనము చావుకి మనం భయపడక్కర్లేదు. దేవుడు మరణపు ముళ్ళుని విరిచిన మృత్యుంజయుడు. హల్లెలూయా. మరణమును జయించిన జయ క్రీస్తు.
హల్లెలూయా. మనము కూడా మరణమును జయించేవారము. అందుకనే యేసు ప్రభులో విశ్వాసం ఉంచేవారు నశించక నిత్య జీవమును పొందుతారు. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. అందుకని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, యేసు ప్రభు చెప్తున్నాడు అక్కడ ఎవరితోటి? మార్తమ్మతోటి మరియమ్మతోటి చెప్తున్నాడు, మీరు కలవర పడకండి, వాళ్ళ తమ్ముడు చనిపోయాడు, 4 దినాలుగా సమాధిలో ఉన్నాడు, అతని పేరు లాజరు, కుళ్ళు పట్టి వాసన పట్టాడు. ఆ సమాధి దగ్గరికి ప్రభు వెళ్ళాడు. ప్రభు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడంటే, నా యందు విశ్వాసం ఉంచితే మరలా మీ తమ్ముడు బ్రతుకుతాడు అని వారిని ధైర్యపరుస్తున్నాడు. 4 దినాలుగా సమాధిలో ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు? కుళ్ళు పడతాడు, జీవము లేదు, ప్రాణము లేదు, ఊపిరి లేదు. కానీ ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ప్రభు ఏం పిలుస్తున్నాడు? చూడండి ఒకసారి యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనంలో, యోహాను సువార్త 11వ అధ్యాయము 39, యేసయ్య రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త ఏమంటుంది యేసయ్యతోటి? యేసయ్యా ప్రభువా, అతడు చనిపోయి 4 రోజులైందయ్యా. యేసయ్యలో విశ్వాసం ఉంచేవారు చనిపోరు అనేటువంటి ఆ నిరీక్షణకు రుజువు చేస్తున్నాడు దేవుడు. చూడండి, ఆ మార్తమ్మ ఏమంటుంది తన తమ్ముడు గురించి యేసయ్యకు? యేసయ్యా, మా తమ్ముడు చనిపోయి 4 రోజులైందయ్యా, కనుక ఇప్పటికీ వాసన వచ్చును, వాసన కొట్టిద్ది అని చెప్పగానే ప్రభు ఏమన్నాడు? అందుకు యేసయ్య, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. కుళ్ళు పట్టినటువంటి లాజరు దేవుడు లేపడానికి సంసిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ మార్తమ్మ ఏమంటుంది? యేసయ్యా, మా తమ్ముడు చనిపోయి 4 రోజులైంది, ఇప్పటికీ వాసన వచ్చును కదా అంటే ప్రభు ఏం చెప్పాడు? నీవు గనక నమ్మితే నా మహిమను చూస్తావని చెప్పాడు. వెంటనే లాజర్ని, సమాధిలో ఉన్న లాజర్ని, కుళ్ళు పట్టినటువంటి లాజర్ని, చనిపోయిన వ్యక్తిని దేవుడు సమాధి దగ్గరికి వెళ్ళి లేపుతున్నాడు. చూడండి, యేసు ప్రభువుల విశ్వాసం ఉంచి మనం చనిపోతే మనకి మరణం లేదు, మనం బ్రతుకుతాం. యేసు ప్రభు తిరిగి లేచిన దేవుడు ఎవరంటే సజీవుడైన దేవుడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. రైట్, ఆ మాట చూసుకొని మనం ముందుకెళ్దాం. ఆదివారమున, లూకా సువార్త 24వ అధ్యాయం మొదటి వచనం, ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడింట చూసి లోపలికి వెళ్ళిరు గాని ప్రభువైన యేసయ్య శరీరము, యేసయ్య దేహము వారికి కనబడలేదు. కొంత గుర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు వారి యొద్ద నిలుచుండిరి. అప్పుడు వారితో మాట్లాడుతున్నారు దేవదూతలు. వారు భయపడి ముఖములను నేలకు మోపి ఉండగా అప్పుడు వారితో ఏమని మాట్లాడుతున్నారు దేవదూతలు? ఏమని మాట్లాడుతున్నాయి ఆ సమాధి దగ్గరకు వచ్చిన స్త్రీలతోటి? సజీవుడైన వానిని, సజీవుడైన యేసయ్యని, తిరిగి లేచిన యేసయ్యని మీరెందుకు సమాధిలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరచుదామా? Praise the Lord. సజీవుడైన దేవుడు, ప్రైజ్ the lord. మరణమును జయించిన జయ క్రీస్తు. గట్టిగా చెబుతా అందరూ కలిసి. సమాధి నుంచి తిరిగి లేచిన దేవుడు, ఆయన లేచిన దేవుడు ఎక్కడ ఉన్నాడంటే మన హృదయములో ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను బ్రతికించగలిగిన దేవుడు, బలపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, కష్టములు తొలగించే దేవుడు, తోడుగా ఉండే దేవుడు, మనతో నడిచే దేవుడు, జీవము గల దేవుడు. Praise the Lord. వాళ్ళు దుఃఖముఖులై ఏడుస్తున్నారు, అయ్యో సమాధిలో ప్రభువు లేడు, ఏమయ్యాడని. అప్పుడు దేవదూతలు మాట్లాడుతున్నాయి, అమ్మా మీరు ఎవరిని వెతుకుతున్నారు? యేసయ్యని. యేసయ్యని ఎందుకు వెతుకుతున్నారమ్మా? ఆయన సజీవుడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన సమాధి లేడు, ఇదిగో మీకంటే ముందుగా యెరూషలేముకి వెళ్తున్నాడు, వెళ్ళండి అని చెప్పేసి ఆ దేవదూతలు చెప్తాయి. చూడండి, దేవుడు ఎవరంటే ఆయనను ఎవరు చంపలేరు. దేవుడే మన కొరకు చనిపోయాడు, దేవుడే మన కొరకు తిరిగి లేచాడు. ఎవరైతే యేసు ప్రభువులో విశ్వాసం ఉంచుతున్నారో వారు చనిపోయినను మరలా తిరిగి లేస్తారు. దేవునికి స్తోత్రం. ప్రభువులో మనం విశ్వాసం ఉంచాలి. ఏమంటే చూడండి దేవదూతలు అక్కడ, సజీవుడైన వానిని మీరు ఎందుకు వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు. 6వ వచనంలో లూకా సువార్త 24:6, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. 13వ వచనంలో, ఇదిగో ఆ దినమందు వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఒక గ్రామానికి, ఎమ్మాయి అనే గ్రామానికి వెళుతున్నారు. జరిగిన సంగతుల గురించి మాట్లాడుతున్నారు. అయ్యో ప్రభువుని సిలువేశారు. ఒక ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తూ మాట్లాడుతున్నారు. అయ్యో ప్రభువుని సిలువేశారే, ప్రభువుని చంపారే అయ్యో అని బాధపడుతున్నారు. కానీ ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు వెనకాల యేసయ్య కూడా నడుస్తున్నాడు. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord. చనిపోయిన వాడు నడుస్తాడమ్మా? బతికున్న దేవుడే నడుస్తాడు. చూడండి ఆ మాట ఒకసారి.
ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు వారు సంభాషిస్తూ ఆలోచిస్తూ ఉండగా యేసయ్య తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. సమాధిలో ఉన్న దేవుడు ఎక్కడికి వచ్చాడు? ఇద్దరు మాట్లాడుకుంటే వారితో కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ గుర్తుపట్టలే వాళ్ళు. దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. 28వ వచనం చదువుకుందాం. ఇద్దరితో కలిసి మాట్లాడుతున్నాడు కదా, చూద్దాం మాట. వారితో కూడా నడిచి మాట్లాడుతున్నాడు, వారితో కూడా వెళ్తున్నాడు. ఇంతలో వారు వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళినట్లు అగపడగా వారు సాయంకాలము కావచ్చినది గనుక ప్రొద్దుగుంకినది. వాళ్ళిద్దరు ఏమంటున్నారు? యేసయ్యా మాతో కూడా ఉండమని బలవంతము చేసిరి. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టె పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారు కన్నులు తెరవబడి యేసయ్యను గుర్తుపట్టిరి.